హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రైతులకి సంబంధించి రైతు బంధుకి కొన్ని కొత్త నిబంధనలు అయితే తీసుకురాబోతున్నారు. నేటి నుంచి అయితే 10 గంటలకి రైతు బంధు విడుదల చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించిన వచ్చిన న్యూస్ కంటే చాలామంది వీడియో చూస్తున్నారు, కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. రైతులకి రైతు బంధుకి సంబంధించి వచ్చిన న్యూస్ చూద్దాం. సో ఇక్కడ మనకి రైతులకి సంబంధించి ఆ రైతు బంధు పై కీలక వ్యాఖ్యలు చేశారు రేవంత్ రెడ్డి గారు. మొన్న జరిగిన నల్గొండ సభలో కేసీఆర్ గారు రైతు బంధు ఎప్పుడు వేస్తారని చెప్పేసి నిలదీయడం జరిగింది. దానికి సమాధానంగా రేవంత్ రెడ్డి గారు ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఇప్పటివరకు మేము రైతు బంధు నిధులు విడుదల చేశాము. 3.5 ఎకరాల వరకు ఈ యొక్క రైతు బంధు నిధులు జమ అవ్వడం జరిగింది. మీ ప్రభుత్వం చేసిన అప్పులే, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులే మాకు ఇబ్బందిగా మారాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అది మేడిగడ్డ సమావేశంలో చెప్పడం జరిగింది. తర్వాత అసెంబ్లీలో కూడా అదే విషయాన్ని తెలియజేయడం జరిగింది. రైతు బంధు ఆపము, ఖచ్చితంగా వేస్తాము మా ప్రభుత్వం నుంచి, కానీ మీరు చేసిన అప్పులే మాకు ఇబ్బందిగా మారాయి. అందుకే ప్రతి దాంట్లో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నాం. ఏ శాఖలో ఎన్ని కోట్ల అప్పులు ఉన్నాయనేది మేము విడుదల చేస్తాం. అందుకే కొంచెం సమయం అనేది తీసుకున్నాం మా ప్రభుత్వం. సో మేము ఇచ్చే ఏ పథకానికైనా కొంత క్లారిటీ ఉండాలని చెప్పేసి కొంత సమయం తీసుకున్నట్లు వీళ్ళు చెప్తున్నారు. సో రైతు బంధు ఆపము, ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ వేస్తాము. కానీ ఇంత సమయం తీసుకోవడానికి గల కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళీ మా ప్రభుత్వం నుంచి అవి రిపీట్ అవ్వద్దు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే రోడ్లకి, గుట్టలకి, ప్లాట్లకి, అదేవిధంగా ఒక సర్వే నెంబర్లో ఉండాల్సిన భూమి కంటే ఎక్కువ కానీ వాటికి కూడా ఇష్టానుసారంగా నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డబ్బులన్నీ వృధా అవుతున్నాయి. దీనివల్ల ఏంటంటే ఆర్థిక భారం ఏర్పడుతుంది. నెక్స్ట్ రైతులకు ఇవ్వాల్సిన సబ్సిడీలు ఇవ్వలేకపోతున్నాము. ఇష్టానుసారంగా నిధులు మళ్ళిస్తే ఏమవుతుంది, సబ్సిడీలకు రావాల్సిన డబ్బులు రావట్లేవు. దీనివల్ల ఏమవుతుంది, రైతులు నష్టపోతున్నారు. సో గతంలో ఏదైనా ఒక వస్తువు కొనుక్కుందంటే సబ్సిడీ ఇచ్చేది, ఇప్పుడు లేదు అని చెప్పేసి భావించడం జరుగుతుంది. అందుకనే వీటన్నిటిని చెక్ పెట్టడానికి ఈ ప్రయత్నం చేసినట్టు చేస్తుంది. మళ్ళీ రైతు బంధు నిధులు జమ అవ్వబోతున్నాయి. నేటి నుంచి యథావిధిగా ప్రతి ఒక్కరి అకౌంట్లోకి జమ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.